హాయ్ అండి, చూసారా ఇది మునగ చెట్టు. మొన్న మీకు వీడియో కూడా చేసి చూపించాను. బాగా కాపు వచ్చిందండి. ఇది కాపు రాకపోతుంటే మేకు కొట్టాను, బాగా వచ్చింది ఈసారి అనేసి. అదే చెట్టు అండి ఇది. నిన్న ఆదివారం సాయంత్రం బాగా గాలి వచ్చిందండి. గాలికి పెద్ద కొమ్మ ఒకటి ఇరిగిపోయిందండి. ఆ కొమ్మకి దాదాపుగా అసలు కాయలు అయితే 100 పైన వచ్చినాయండి. అంత బాగా వచ్చిందండి కాపు అసలుకి. ఇంకా ఈ కాయలన్నీ కొమ్మలు ఇరిపేసి పిందెలన్నీ తీసేసారండి. దేనికి పనికిరావు, కాకపోతే తగులుతూ ఉంటుంది, కంటికి గుచ్చుకుంటే ఏమోనని ఇలా ఎరిపేసాను మొత్తం కొమ్మలతో సహా. సో చాలా బాధ అనిపించిందండి. మా ఇంట్లో వాళ్ళు వీడియో చేస్తున్నారు మీరు దిష్టి తగిలిద్దంటే అయ్యేం అవ్వాలని నేను తీశాను. మా శ్రీమతి గారు చెప్పారు వద్దని, ఆయన తీశాను. ఏమవుతుంది దానివల్ల ఏం కాదు, గాలి రావడం వల్ల. కాకపోతే వాళ్ళు లేడీస్ అంతే కదా అలాగే అంటారని. చూడండి కాయలు అయితే చిన్న చిన్న పిందెలు, తర్వాత పూత కూడా ఫుల్గా ఉందండి. కాయలతోనే పూత ఉంది. ఇదండి కొన్ని కాయలే తీసింది, వాళ్ళు చూపిద్దాం అనేసి తీశాను. కొన్ని కొమ్మలతో సహా పడేసాము. కాయలు అయితే చూడండి అసలుకి ఎంత బాధ అనిపించింది. ఈసారి బాగా వచ్చింది అసలు, అందరికి చాలా మందికి పంచవచ్చు అనుకున్నాం. ఆ ఛాన్స్ లేకోకుండా అంటే ఉన్నాయండి ఇంకా, కాకపోతే ఇంకెక్కువ శాతం అయితే అందరికీ పంచేవాళ్ళు. మేము అరటికాయలు కానీ ఇలా జామకాయలు ఏ వచ్చినా సరే మా చుట్టుపక్కల వాళ్ళందరికీ అలా వాకాయలు అన్నీ వస్తాయండి. అవన్నీ కూడా మొత్తం పంచుతామండి A to Z మేము. ఎందుకంటే ఆ ఆనందం బాగుంటుందండి పంచుకునే దాంట్లో. ఇదండి, ఇది కూడా పైన పెట్టింది, ఆ గాలి కింద పడిపోయి దీనికి కాయలు ఉన్నాయి, లెమన్ వైన్ అవి ఇరిగిపోయినాయి. అది పైన కొన్ని క్రోటాన్స్ అవి కూడా పడిపోయినాయి. ఇది ఎడీనియమ్స్ కూడా పైన పెట్టాను సీడ్లింగ్తో చేసి. ఇదండి ఇలా చాలా చిందరవందర అయిపోయిందండి అసలు ఎక్కడ పడిపోయి. ఈ వీటిలో సీడ్స్ వేసాను, కానీ ఈ టబ్బులు కూడా ఇలాగ పెరుగు బకెట్లు మొక్కలు పెట్టి పెట్టాను, అవి పడిపోయిన కొమ్మ చూడండి అసలు ఎలా ఇరిగిపోయిందో, ఇంత పెద్ద కొమ్మ. చాలా బాధ అనిపించింది అండి అసలు. ఈ కొమ్మ ఏం చేస్తాను ఇంకా తప్పదుగా ఇంకా కొట్టేస్తున్నాను. ఇది మన గార్డెన్లో వాళ్ళు కొంతమంది మా ఇంటి వెనకాల వాళ్ళు వీళ్ళు కూడా కాపు బాగా వచ్చింది కదా ఈ కొమ్మ మాకు ఒకటి ఇవ్వండి మేము నాటుకుంటా ఉన్నారు. సరేలే అనేసి అలా కొమ్మలు కొమ్మలు పెట్టాను. పూత కూడా చూసారు కదా ఎంత బాగుందో, పూత పింద చాలా మంచిదండి అసలుకి. టేస్ట్ కూడా కర్రీ చేస్తే సూపర్ ఉంటుందండి, బాగుంటుంది. ఇవన్నీ ఇలా కట్ చేసేసి మొత్తం దేనికది నేను తీసాను. చాలా చెట్ల మీద పడిపోయినాయి, చాలా చెట్లు కూడా ఇరిగిపోయినాయండి కొమ్మలు అవన్నీ కూడా. సరేలే ఎలాగో చేస్తున్నాను కదా మీ వీడియో చేసి చూపిద్దాము అనేసి వీడియో చేస్తున్నానండి. ఆయన అనుకోలా చేద్దామని, జస్ట్ తీశారు కదా సరేలే చేద్దామని చేస్తున్నాను. ఇవన్నీ కొమ్మలన్నీ ఇలా కొట్టేసి మా ఇంటి వెనకాల వాళ్ళు, మా సిస్టర్ ఒకటి అడిగింది, తర్వాత సతీష్ అని మన గార్డెన్ గ్రూప్లో వాళ్ళు ఇంకా ఇద్దరు ముగ్గురు అడిగారండి. వాళ్ళందరి కోసం కూడా కొమ్మలు ఇలా కట్ చేసి పెడుతున్నానండి. ఈ చెక్క నాటేసుకొని పైన మట్టి కానీ లేకపోతే ఆవుగత్తం కానీ ఏదైనా రాసేసుకుంటే చక్కగా మీకు ఏర్లు వచ్చేసి చిగుర్లు వచ్చేసి చక్కగా మొలకెత్తేస్తాయండి, బాగా వచ్చేస్తాయి. చాలా మంచి చెట్టు అండి. అడిగారు అంతకుముందు కొమ్మ, ఇప్పుడు పూత మీద ఉంది కదా, ఇప్పుడు ఓన్లీ చెట్టు అయిన తర్వాత ఇస్తా అన్నాను, పూత అయిపోయిన తర్వాత కాపు అయిపోయిన తర్వాత ఇస్తానని. సరే ఎలాగా అయిపోయింది కదా తీసేస్తున్నానండి. చూసారు కదా ఇది, చూసారు కదా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో ముందు ఉంటాం. అంతవరకు బాయ్.